కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర లక్ష్మి ఫోటో చూసుకొని ఇక లక్ష్మితో గడిపిన క్షణాలన్నీ కూడా ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా అన్నీ ఇక నెమరు వేసుకుంటూ ఆ ఫోటోని అలా పట్టుకుంటూ ఇక అదే టైంకి లక్ష్మి చేసిన పని గుర్తొస్తుంటుంది. అంటే ప్రవీణ్ విఠల్కి సైన్ చేసి డాక్యుమెంట్స్ మీద ఇక షేర్స్ అని ఇచ్చేయడం అదంతా గుర్తొస్తూ ఉంటుంది. ఇక కోపంతో ఒక్కసారిగా ఫోటోని విసిరికొట్టి నమ్మక ద్రోహి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అదే టైంకి మనీషాదేవి అని అందరూ వస్తారు. ఇక అందరూ షాక్గా అలా చూస్తూ ఉంటారు మిత్రని. వెంటనే అరవింద్ర, మిత్ర ఏం చేస్తున్నావు రా నువ్వు అని చెప్పి అనగానే, నా జీవితంలో ఎప్పుడు కూడా చూడకూడదు, నేను మళ్ళీ చూడకూడదు అనుకున్న ఈ ఫోటోని మళ్ళీ ఎందుకు మామ్ ఇలా బయటికి తీసుకొచ్చి నా మైండ్ అంతా చెడగొడుతున్నారు అని చెప్పి అనగానే అప్పుడు అరవింద అంటుంది, నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు కూడా మర్చిపోలేని క్షణాలు రా, మర్చిపోకూడని క్షణాలు అవి, ఇలా మాట్లాడుతున్నావు, ఇలా విసిరి కొట్టావు అని చెప్పి అంటుంది అరవింద. ఎందుకురా అంత కోపం అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు మిత్ర ఇలా అంటా అంటాడు, అసలు ఆ చేదు జ్ఞాపకాల్ని తలుచుకుంటూ ఉంటే నాకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూ ఉంటే నా రక్తం అసలు ఎంత ఇదిగా ఉడికిపోతుంది, నేను అలాంటివి చూడాలనుకోవట్లేదు మామ్ అని చెప్పి అంటాడు మిత్ర. అరవింద అంటుంది, నీకు మాత్రం అవి చేదు జ్ఞాపకాలేమో, మాకు మాత్రం అవి ఎప్పటికీ మర్చిపోలేని మధుర అనుభవాలు అని చెప్పి చెప్తుంది అరవింద. నువ్వు నీ భార్యని ద్వేషిస్తున్నావేమో, మేము మా కోడల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాము అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు మిత్ర, ఓ అయితే మీకు కొడుకు కన్నా కోడలే ఎక్కువైందనమాట, కోడలే ప్రేమిస్తున్నారనమాట, కోడలే కావాలన్నమాట మీకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, కొడుకుతో పాటు కోడలు కూడా ముఖ్యమే, ఇద్దరిని ప్రేమిస్తున్నామని చెప్పాలనుకుంటున్నాము అని అరవింద అంటుంది. మిత్ర అంటాడు, నేను ఎవరినైతే ద్వేషిస్తున్నానో మీరు వాళ్ళనే ఆరాధిస్తున్నారు కదా, నీ కోడలు బ్రతుకుందని చెప్పి నువ్వు నమ్ముతున్నావు కదా, నీ కోడలు బ్రతుకుంటే వెళ్ళి తన దగ్గరే ఉండండి, నా దగ్గర ఎందుకు అని చెప్పి నేను వెళ్తున్నాను బాయ్ అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రే మిత్ర మిత్ర అని చెప్పి అరవింద వెళ్తూ ఉంటే ఆగు అరవింద అని చెప్పి జయదేవ్ ఆపుతారు. మరోపక్క మిత్ర ఇంట్లో నుంచి కోపంగా బయటికి వెళ్ళడంతో ఇక ఎదురుగా వివేక్ ఎదురవుతాడనమాట. ఏంటన్నయ్య ఏంటి అంత కోపంగా ఉన్నావు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, రే త్వరగా కారు తీరా అనగానే ఎక్కడికన్నయ్యా అని చెప్పి అడుగుతాడు వివేక్. మన గెస్ట్ హౌస్కి వెళ్ళాలి అనగానే ఎందుకన్నయ్య ఇప్పుడు గెస్ట్ హౌస్కి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే కార్ తీస్తావా లేదా అనగానే సరే అని చెప్పి ఇక వివేక్ కార్ తీస్తాడు. పక్క అరవింద జయదేవుని అడుగుతూ ఉంటుంది మనీష, ఏంటంటే మీరు మిత్ర జీవితాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఆదరిద్దాం అనుకుంటున్నారా లేదా ఏం చేయాలనుకుంటున్నారు? మిత్రకి ఇష్టం లేని పనులు చేస్తూ ఉంటారు, మిత్ర ద్వేషించే వాళ్ళని మీరేమో ఆరాధిస్తూ ఉంటారు, అసలు మిత్రని ఎందుకు ఇలాగా ప్రశాంతంగా లేకుండా చేస్తున్నారు అని చెప్పి అడుగుతుంది మనీష. మనీష అంటుంది, తల్లిదండ్రులు అంటే పిల్లల మనసు అర్థం చేసుకొని మెలగాలి, మీరేంటంటే మిత్ర సంతోషంగా ఉంటే చూడలేరు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇక ఇప్పుడు అరవింద కాస్త నోరు మూస్తావు మనీష అని చెప్పి గట్టిగా అరుస్తుంది అరవింద. అరవింద అంటుంది, చూడు మనీష, నా కొడుకు గురించి నాకు బాగా తెలుసు, నువ్వు కొన్ని విషయాల్లో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, వాడి జీవితం ఎలా మలచాలో ఏంటనేది నాకు బాగా తెలుసు, నువ్వు కొంచెం సైలెంట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి కోపంగా అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక జయదేవ్ కూడా అందుకొని, చూడు మనీష, నువ్వు మిత్ర జీవితంలోకి నిన్న మొన్న వచ్చావు, మేము వాళ్ళ కన్న తల్లిదండ్రులం, చిన్నప్పటి నుంచి వాడిని కని పెంచాము, తల్లిదండ్రులుగా వాడికి ఏం కావాలి, వాడికి ఏది మంచిదో మాకు తెలుసు, వాడి మంచిగా ఉండడానికి వాడి జీవితానికి ఏది అవసరమో దానికి మేము అదే చేస్తాము, నువ్వు అనవసరమైన సలహాలు మాకివ్వద్దు, నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పి జయదేవ్ కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
పక్క ఇక మనీష కోపంగా ఉంటే కొంచెం కూల్ చేస్తూ ఉంటుందన్నమాట దేవ్యాని. ఇక అక్కడే భాస్కర్ కూడా ఉంటాడు కదా, వెళ్ళి కింద పడిన ఫోటోని తీసి చూస్తాడనమాట. ఇక చూడగానే మిత్ర పక్కన లక్ష్మి కనిపిస్తుంది. ఇక మొత్తం అంతా జరిగినంత సీన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు భాస్కర్. భాస్కర్ దగ్గరికి లక్ష్మి రావడము, ఇక లక్ష్మి ప్రెగ్నెంట్ అవడము, ఇక అదే టైంకి అక్కడికి టీ ఎస్టేట్స్కి అరవింద వాళ్ళు రావడం, ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు భాస్కర్ అనుకుంటాడు, అంటే లక్ష్మి మిత్రగారి భార్య, అసలు ఇంత గొప్ప కుటుంబాన్ని పెట్టుకొని లక్ష్మి ఎందుకు తిరిగి రాలేదు, లక్ష్మి ఎందుకు వీళ్ళకి దూరంగా ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇటు పక్క మనీష అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట భాస్కర్ని. ఇక పక్కనే ఉన్న దేవ్యానిని కూడా గమనించమంటూ ఉంటుందన్నమాట, ఆ భాస్కర్ ఎక్స్ప్రెషన్ ఏంటి తేడాగా ఉంది అన్నట్టుగా. పక్క ఇక భాస్కర్ లక్ష్మి ఫోటో చూస్తూ అనాథ అనుకొని దత్తత తీసుకున్నారు లక్కీని, లక్కీ సొంత కూతురని మిత్రగారికి కూడా తెలీదు, భగవంతుడా ఇలా అంతా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు భాస్కర్. పక్క మనీషా దేవ్యానితో అంటుంది, ఆ ఫోటో చూసిన దగ్గర నుంచి ఈ భాస్కర్ ఎక్స్ప్రెషన్లో చాలా తేడా ఉందా ఆంటీ, కొంపతీసి కొన్ని రోజులు చెల్లి అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నాడు కదా ఈ భాస్కర్, ఈ లక్ష్మి అంటారా అనగానే నువ్వు మరీ టూ మచ్గా ఆలోచిస్తున్నావు మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అది టూ మచ్చో త్రీ మచ్చో ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి మనీషా భాస్కర్ దగ్గరికి వచ్చి మనీషా వచ్చి భాస్కర్ ఏంటి ఆ ఫోటోని అంత ఇదిగా చూస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు భాస్కర్ కంగారుగా ఈ ఫోటోలో ఉంది ఈవిడ మిత్రగారి భార్య అని చెప్పి అనగానే అవును తనే, ఏ తను ఎక్కడైనా చూసావా, తనకేమైనా తెలుసా అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇక భాస్కర్ మనసులో ఇలా అనుకుంటాడు, మిత్రగారు చాలా కోపంగా ఉన్నారు లక్ష్మి మీద, ఇప్పుడు నేను లక్ష్మి నా దగ్గర కొంతకాలం ఉంది, లక్కీ తన కూతురని నేను వీళ్ళందరికీ చెప్పేస్తే ఇక లక్ష్మి మీద కూడా ఆ ద్వేషం పెంచుకుంటారేమో, ఎందుకు వచ్చింది ఇప్పుడే చెప్పకూడదు అన్నట్టుగా అనుకుంటాడు భాస్కర్ మనసులో. ఇక మనీషా చూడు ఇంతకీ నీకు ఆ అమ్మాయి తెలుసా లేదా అది చెప్పు అని చెప్పి అనగానే అప్పుడు భాస్కర్ నేను ఎక్కడో మున్నార్లో ఉంటాను, మీరు ఎక్కడో వైజాగ్లో ఉంటారు, నాకెలా తెలుస్తుంది మేడం, అయినా ఈవిడ ఇప్పుడు ఎక్కడుంది మేడం అని చెప్పి తెలియనట్టుగా భాస్కర్ అంటూ ఉంటే చనిపోయిందని అందరూ అనుకుంటున్నారు కానీ బ్రతికే ఉందని నా నమ్మకం అని చెప్పి మనీషా అంటుంది. ఓహో అలాగా, సరే మేడం నేను ఉంటాను అని చెప్పి భాస్కర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భాస్కర్ వెళ్ళాక దేవి అని అంటుంది, మనీషా ఇప్పటికైనా అర్థమైందా నువ్వు మరీ ఫోన్ మచ్గా ఆలోచిస్తున్నావని, అసలు భాస్కర్ చెల్లెలు ఎక్కడ, ఈ లక్ష్మి ఎక్కడ, నువ్వు టూ మచ్గా ఆలోచిస్తున్నావు అనగానే లేదా ఆంటీ ఆ ఫోటో చూసిన తర్వాత భాస్కర్ చాలా తడబడ్డాడు, కాన్ఫిడెన్స్ తగ్గింది, మాటలో కొంచెం తేడా ఉంది, నాకేంటో మాట మారుస్తున్నాడేమో అనిపిస్తుంది ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే నువ్వు మరీ టూ మచ్గా ఆలోచిస్తున్నావు పద మనీషా అని చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. పక్క ఇక అర్జున్ అర్జున్ వాళ్ళ అమ్మ వసుంధర మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు లక్ష్మి ప్రవర్తన ఏమీ అర్థం కావట్లేదమ్మా, ఒక్కొక్కసారి నా మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది, నా మీద చాలా కేరింగ్ చూపిస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉన్నట్టుగానే ఉంటుంది కానీ ఒక్కొక్కసారి మరి దూరం చేసినట్టుగా మాట్లాడుతుంది. అసలు తనకి నాకు మధ్యలో ఏం రిలేషన్ ఉందో దానికి ఏం పేరు పెట్టాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళమ్మ వసుంధర అంటుంది, అది స్నేహమో ప్రేమో మనం ఖచ్చితంగా తెలుసుకునేదాకా దానికి ఒక పేరు పెట్టలేం నాన్న అనగానే నువ్వు చెప్పింది నిజమేనమ్మా, ఈరోజు ఖచ్చితంగా నా మీద ఏం అభిప్రాయం ఉందో లక్ష్మిని కనుక్కుంటాను అని చెప్పి అర్జున్ అంటాడు. అర్జున్ వాళ్ళ అమ్మ వసుంధర కూడా అంటుంది, నువ్వు చెప్పింది కూడా నిజమే అర్జున్, ఇన్ని రోజులు అడిగితే ఏమవుతుందో ఎటువైపు నుంచి ఏమొస్తుందో అని చెప్పి అనుకున్నాను, కానీ ఇప్పుడు మనం తెలుసుకుంటేనే కరెక్ట్, అప్పుడే మనం ఎలా ఉండాలనేది అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి లక్ష్మి వస్తుంది.
లక్ష్మి వాళ్ళని చూసి లోపలికి వెళ్తూ ఉంటే లక్ష్మి ఒక నిమిషం నీతో మాట్లాడాలి అనగానే ఏ విషయం గురించి అని చెప్పి లక్ష్మి అంటుంది. చాలా విషయాల్లో క్లారిటీ కావాలి, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలకి ఒక ముగింపు రావాలి, నేను చాలా ప్రశ్నలు అడగాలి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఒక అర్జున్ చెప్తాడు లక్ష్మితోని, ఇంతకాలం నీకు ధైర్యంగా నీకు అండగా ఉన్నాను, ఇక నేను ఇంకొంచెం ఒక ముందడుగు వేయాలనుకుంటున్నాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇటుపక్క లక్ష్మి, నేను కూడా మీకు నా గతం గురించి చెప్పాలనుకుంటున్నాను, మీతో ఇన్ని రోజులు ఉన్నాను, ఇక ఇంకా చెప్పడం నా గతం గురించి చెప్పకుండా దాయడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది, నా గతం గురించి చెప్పేస్తాను మీకు అని చెప్పి లక్ష్మి అంటుంది. నా గతం ఏంటంటే అని చెప్పి లక్ష్మి చెప్పబోతున్న టైంకి లక్ష్మికి ఫోన్ కాల్ రావడంతో అర్జున్ గారు ఒక్క నిమిషం నాకు ఇంపార్టెంట్ ఫోన్ కాల్ అని చెప్పి లక్ష్మి పక్కకు వచ్చి వివేక్ ఫోన్ కాల్ ఎత్తుతుంది. అది వదిన, అది ఇంట్లో వాళ్ళతోని గొడవపడి ఇక అన్నయ్య నేను ఇటు గెస్ట్ హౌస్కి వచ్చాము, గెస్ట్ హౌస్కి వచ్చిన దగ్గర నుంచి అన్నయ్య తెగ తాగుతున్నాడు ఆపకుండా, నాకేమో చాలా భయంగా ఉంది, నువ్వు కూడా వస్తే బాగుంటుంది కదా, నువ్వు ఉంటే ధైర్యంగా ఉంటుంది వదిన అని చెప్పి వివేక్ అంటూ ఉంటే నేనా అని చెప్పి లక్ష్మి అంటుంది. ప్లీజ్ వదిన రా వదిన బయలుదేరి అని చెప్పి వివేక్ అన్నతోని సరే నేను వస్తాను అని చెప్పి లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఇక లక్ష్మి అర్జున్ వాళ్ళ దగ్గరికి వచ్చి అర్జున్ గారు నేను తర్వాత మాట్లాడుకుందాం మనం, కొంచెం ఇంపార్టెంట్ అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళంగానే అర్జున్ అంటాడు వాళ్ళ అమ్మతోని, చూసావమ్మా మనం ఇక్కడ ఎంత ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నామో లక్ష్మికి తెలుసు, అయినా కూడా ఏదో ఇంపార్టెంట్ పని ఉన్నట్టు మనల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోయింది, ఏమనుకోవాలమ్మా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అది కాదు నాన్న, నువ్వు లక్ష్మిని తప్పుగా అర్థం చేసుకోకు, తను అట్లీస్ట్ ఇప్పటికైనా తన గతం గురించి చెప్పాలనుకుంటుంది కదా, దానికి సంతోషించు అని చెప్పి అన్నంతోని ఇక అప్పుడు అర్జున్ అనుకుంటాడు, ఇలా కాదు లక్ష్మిని మనం ఫాలో అయితే కానీ తన గతం గురించి తన గురించి తెలుసుకోవాలి, నేను ఇప్పుడు లక్ష్మిని ఫాలో అవ్వాలి అని చెప్పి ఇక అర్జున్ కూడా బయలుదేరుతూ ఉంటే నువ్వెక్కడికి నాన్న అని చెప్పి అర్జున్ వాళ్ళు అమ్మంటుంది. ఏం లేదమ్మా ఒక ముఖ్యమైన పని చూసుకొని వస్తాను అని చెప్పి ఇక్కడ అర్జున్ కూడా వెళ్ళిపోతాడు. పక్క మిత్ర తాగుతూ ఉంటే ఇక వివేక్ వచ్చి అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ఇప్పటికే ఎక్కువైంది అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య వద్దన్నయ్య అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఎక్కువైతే ఏమైందిరా, ఏమైంది, ప్రాణం పొద్దా ఏంటి, అసలు నేను బ్రతకడం ఆ దేవుడికే ఇష్టం లేదు, అందుకే గండాల మీద గండాలు పెట్టాడు, మళ్ళీ ఆ గండాలు తప్పించడానికి లక్ష్మి అనే క్యారెక్టర్ని నా జీవితంలోకి పంపించాడు, పోనీ పంపించిన వాడు ఉంచాడా, మళ్ళీ నాకు దూరం చేసేశాడు, లక్ష్మి మోసం చేసేలా చేశాడా దేవుడు, అసలు ఇంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొనేలా చేశాడా దేవుడు, దీనికన్నా చావడం బెస్ట్, నేను తాగి చచ్చిపోతాను అని చెప్పి మిత్ర తాగుతూ ఉంటాడు. వివేక్ అంటాడు, అన్నయ్య ఎందుకు అన్నయ్య వదిన మీద నీకు అంత కోపం, ఎంత ద్వేషం, తను నీ దగ్గర ఉన్నప్పుడు నేను ఎంత ప్రేమగా చూసుకునేది, నువ్వంటే చాలా ఇష్టం వదినకి, నీ ప్రేమ కోసం ఎంత తప్పించేది అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, తను నన్ను ఎంతగా ప్రేమించిందో తెలియదు కానీ నేను కూడా తనని చాలా ఇదిగా ప్రేమించాను, తన మీద ఇంకా ప్రేమ ఉంది కాబట్టి ఇంకా మనిషిని పెళ్లి చేసుకోలేకపోతున్నాను అంటాడు మిత్ర. వివేక్ అంటాడు, అంత ప్రేమ పెట్టుకొని పైకి ఎందుకు ఇంత ద్వేషం నటిస్తావన్నయ్య అనగానే తను చాలా మంచిది మంచిది అమాయకంగా ఉంటుంది, తనకేం తెలియదు అని చెప్పి మీరేమో మోస్తూ ఉన్నారు, తను ఏం చేసిందో అంతా చూశారుగా అని చెప్పి అంటాడు మిత్ర. అప్పుడు వివేక్ అంటాడు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవచ్చు కదా వదిన గురించి అని అంటాడు వివేక్. మిత్ర అంటాడు, అంత ప్రేమించాను లక్ష్మిని, కానీ ఏం చేసింది, కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చింది, అలాంటి దాన్ని ద్వేషించాలా ఇంకేమైనా చేయాలా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటు పక్క వివేక్ అనుకుంటాడు, అన్నయ్యకి వదిన మీద అపారమైన ప్రేమ ఉంది, కానీ ఈ అపనమ్మకం వల్ల అంటే ఇలా చేసింది వదినే చేసింది కావాలని అని చెప్పి ఇలాగా ఇక ద్వేషం పెంచుకున్నాడు, ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకటే ఏది అని వివేక్ ఆలోచిస్తూ ఉంటాడు.